కేంద్ర ప్రభుత్వం తెస్తున్న యుపిఎస్ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా సిపిఎస్ ఉద్యోగుల సంఘ జిల్లా అధ్యక్షుడు సనాతన బాలస్వామి తెలిపారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో యుద్ధభేరి పేరుతో చలో ధర్నా చౌక్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సనాతన బాలస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు పాత పెన్షన్ విధానం పునరుద్ధరిస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు కావస్తున్నా ఇప్పటికీ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయలేదని ఆరోపించారు. సిపిఎస్ విధానం వల్ల దాదాపు 2.5 లక్షల ఉద్యోగాలు నష్టపోతారని పేర్కొన్నారు. ఏప్రిల్ 1 నుండి కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని తీసుకొస్తుందని ఉద్యోగులంతా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అన్న ముందుకు రావాలా, ఇక్కడే ఉండాలా? ఆవాజ్ దో. We want OPS. We want OPS. We want OPS. We want OPS. ఆవాజ్ దో.
నాయకులారా మీకేమో పెన్షనా, మాకేమో టెన్షనా. నాయకులారా మీకేమో పెన్షనా, మాకేమో టెన్షనా. ఆవాజ్ దో. సిపిఎస్ అంతం పెన్షనా, మాకేమో టెన్షనా. నాయకులారా మీకేమో
నినాదాలు చేయండి, నినాదాలు చేయండి.
సాధిస్తాం, సాధిస్తాం. సిపిఎస్ అంతం.
నా పేరు సనాతన బాలస్వామి, సిపిఎస్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. వాస్తవానికి ఈ సిపిఎస్ అనేటటువంటిది కరోనా మహమ్మారి ఎలా ఉందో ఆ విధంగా వివిధ రూపాలు మారుస్తూనే ఉంది. మొట్టమొదట సిపిఎస్ అని చెప్పారు, తర్వాత జీపీఎఫ్ వచ్చింది, జీపీఎస్ తర్వాత ఇప్పుడు యూపీఎస్ వస్తుంది, ఇంకొకటి ఏదొస్తుందో తెలియదు. అంటే ఉద్యోగులందరూ కూడా కన్ఫ్యూజ్లో ఉండి ఈ యొక్క పెన్షన్ ఎక్కడ పోతుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. రిటైర్డ్ అయిన నాటికి కూడా నాకు ఇంత పెన్షన్ వస్తుందని చెప్పి ఎవరు కూడా ఊహించినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ 1 తారీఖు నుంచి యూపీఎస్ అనేటటువంటి తీసుకొస్తున్నటువంటి ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 లక్షల పై చిలుకున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గరికి వచ్చి వారి యొక్క బాధలు అందరి కూడా చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు అల్టిమేట్ జారీ చేయడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం ఏమో యూపీఎస్ అని చెప్పేసి బలవంతంగా మెడలు వంచి మమ్మల్ని తీసుకెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 61వ ఎజెండా లోపల ఓపీఎస్ ఇస్తామని పెట్టినప్పటికీ ఇంతవరకు కూడా చలనం లేకపోవడం అనేటటువంటిది బాధాకరం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రెండు ప్రభుత్వాలకు అల్టిమేట్ జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఇక్కడ ఓపీఎస్ ఇవ్వాలి, అక్కడ మీరు యూపీఎస్ ఆపాలి, రెండు కూడా ఖచ్చితంగా ఇమీడియట్లీ కావాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులు గంగపురం స్థితప్రజ్ఞ సారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు యూపీఎస్పై యుద్ధ బేర్ అనేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా కొన్ని వేల మందిని తరలించడం జరుగుతుంది. అనేక పాయింట్ల నుంచి, ఇక్కడ జడ్చర్ల నుంచి కొందరు, వేరే వేరే పాయింట్ల నుంచి కొందరు, అందరూ కూడా వస్తారు, అక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు తీసుకునేటటువంటి స్టెప్, నెక్స్ట్ ఇవాళ తీసుకునేటటువంటి స్టెప్పుకు ఉద్యోగులందరూ కూడా కట్టుబడి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాలకు అంతా కూడా అల్టిమేట్ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. తొందరగా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకొక విషయం, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు ఎలాంటి పెన్షన్ లేకపోవడం బాధాకరం. అన్న వెంకటయ్య గౌడ్ అన్న 8-9 నెలలు అవుతుంది రిటైర్డ్ అయ్యి, ఇంతవరకు ఒక్క రూపాయి లేదు. అతి కష్టం మీద క్యాల్కులేట్ చేస్తే 1600 వస్తుందట పెన్షన్. ఏం పెన్షన్ సార్ ఇది? నిజానికి చెప్పాలంటే ఊర్లో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ కన్నా చాలా దురదృష్టమైనటువంటి పెన్షన్ ఇది. ఇదే మనకి ఇబ్బంది ఉందంటే ఇంకా రూపులు మారుస్తున్నారు. కాబట్టి అందరికీ ఒకటే మాట చెప్తున్నాం, అందరికీ కూడా ఖబర్దారని చెప్తున్నాం. ఓపీఎస్ అనేటటువంటిది ఇవ్వకపోతే మేము మాత్రం ఉద్యోగులందరం కూడా రోడ్డు పైకి వస్తాం. మా రాష్ట్ర అధ్యక్షులు ఏ పిలుపునిస్తే దానికి మేమందరం కూడా కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you very much.
TSCPSEU రాష్ట్ర అధ్యక్షులు గంగాపురం స్థితప్రజ్ఞ గారి ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ పేరిట ఇందిరా పార్క్ దగ్గర యుద్ధబేరి పేరిట యూపీఎస్పై యుద్ధబేరి పేరిట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న కాంగ్రెస్ పెద్దలు మా ప్రభుత్వం వచ్చిన వెంబడే ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ రోజుకి 14 నెలలు గడుస్తున్నా ఈ రోజు వరకు సిపిఎస్ విధానం రద్దు పట్ల, పాత పెన్షన్ పునరుద్ధరణ పట్ల ఏమాత్రం స్పందించకపోవడం చాలా దౌర్భాగ్యకరం, చాలా బాధాకరం. దాదాపు 2.5 లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేయడమే ఈరోజు ప్రస్తుతం ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మోసపూరిత ధోరణిలో రేపు ఏప్రిల్ 1 నుంచి యూపీఎస్ విధానాన్ని తీసుకురాబోతుంది. ఇది అసలు పెన్షన్ విధానమే కాదు, ఇది ఒక యూజ్లెస్ పెన్షన్ విధానం. యూపీఎస్ విధానంలో ప్రతి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుడు ప్రతి నెల వారి యొక్క శాలరీ నుంచి డిడక్ట్ అయినటువంటి అమౌంట్ ప్రాన్ అకౌంట్లో ఉంటుంది. దానికి తోడు గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ 10% అమౌంట్ ఇస్తే అదంతా కూడా ఒక 30-35 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ప్రాన్ అకౌంట్లో రిటైర్మెంట్ అయ్యే నాటికి 70 నుంచి 80 లక్షల రూపాయలు ఉంటాయి. ఆ 70 నుంచి 80 లక్షల రూపాయలంట పిఎఫ్ఆర్డిఏకు అప్పనంగా అప్పగిస్తే మాకంట 70-80 లక్షలు తీసుకున్న గవర్నమెంట్ మాకు మాకు అప్పుడున్న బేసిక్ పేలో ఉన్నటువంటి 50% మాకు ఇస్తారంట. ఈ కొనుక్కునే పెన్షన్ విధానం మాకొద్దని రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో యుద్ధభేరి ప్రోగ్రామ్ని ప్రకటించడం జరిగింది. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు అదేవిధంగా వారి కుటుంబాలతో యుద్ధభేరి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చూసైనా మా యొక్క సిపిఎస్ పైన, యూపీఎస్ పైన మాకున్న వ్యతిరేకతను ఇప్పటికైనా ప్రభుత్వాలు గ్రహించి మాకు వెంటనే 1980 పెన్షన్ రూల్స్ ప్రకారం ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే ఈ 2.5 లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు కోరుకుంటున్నారనే విషయాన్ని గ్రహించి వెంటనే మాకు 1980 పాత పెన్షన్ రూల్స్ ప్రకారం ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని ప్రకటించాల్సిందిగా ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. మేము ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మేము వ్యతిరేకం మళ్ళా ఈ సిపిఎస్ విధానానికి. మేము మరి ఎవరికి అనుకూలం అంటే మేము పాత పెన్షన్ విధానానికి మాత్రమే అనుకూలం. మేము ఏ సంఘానికి వ్యతిరేకం కాదు. మేమంతా.